ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన అసలు ఇట్లాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు. ఎంత కరెక్ట్ అక్క నువ్వు, ఎంత ఎంతవరకు కరెక్ట్ అక్క నువ్వు కూడా చూసుకోవాలి కదా జర. మా అన్నని మా అన్న పొద్దంతా పోయి బయట పోయి కష్టపడేసి వస్తాడు, వీడియోలు చేసుకుని వస్తాడు, యూట్యూబ్లో కొట్టినా వస్తుంది.
అన్న వెళ్ళిపోతే మనకి కొంచెం ఎట్లుంటుందిరా బాబు. రోజు మేము అంటే రాగానే అన్నని అన్నని చూసి అలవాటు అయిపోయింది కదా, అట్లా అన్న లేకపోతే మాకు కూడా మస్తు బాధ అనిపిస్తుంది.
అన్న పోతే బాధ అనిపిస్తుంది. అన్న ఇప్పటికి మొత్తానికి కాదు పోయేది, ఓ మూడు రోజులు ఏడోకి ఏడోకి
వచ్చేస్తారులే జర కోపం తగ్గగానే వాళ్ళిద్దరి మధ్యలో గొడవ గొడవలు కాగానే వచ్చేస్తాడు.
సో ఇప్పుడైతే మన అన్న అయితే ఖాళీ అయ్యిండు.
చలో అన్నని కూడా కరెక్ట్గా అనుకుందాము ఒకసారి.
అన్నని నువ్వు ఎందుకు అక్కతో లొల్లి పెట్టుకున్నావు?
ఏంది అన్న అన్న ఒక్క నిమిషం ఆగానా?
అరే మాట్లాడవా? ఇర్ఫాన్ ఉన్నాడా, నాకు సల్మాన్ ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు.
మేము
ఉన్నాడు, బాధ అనిపిస్తుంది రా నాకు కూడా. వాళ్ళకు ఇర్ఫాన్ గాడు అయితే చాలా గుర్తొస్తాడు.
బయటికి ఇట్లా నవ్వుతున్నా కానీ నాకు నేను కూడా బాధ అనిపిస్తుంది.
చూద్దాము, బాధ అందరికి ఉంటుందిరా, ఎందుకు ఉండదు. పోతే పోనీ అంటావే మాకు కలిసే అక్క.
పోతే నీకు ఇట్లనే ఉంటుంది.
అక్క ఒకసారి నువ్వన్నా చెప్పక్క, అన్నా చెప్పానా ఒక మాట చెప్పానా, నువ్వు అట్లా వెళ్ళిపోతే
పోతున్నా నేను, బాయ్ బాయ్ రా, వస్తా.
So welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన అసలు ఇట్లాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే మన imran అయితే Goa పోతుండు. అది కూడా ఎందుకు పోతుండు అంటే మన చిటకతో కొట్లాడైతే పోతున్నా అనమాట. ఎందుకంటే అక్క ఇంట్లో తిండి పెడతలేదంట, పాపం అన్న బాధలు చెప్పుకుంటుండు, ఏం ఏమంటారు చూసుకుంటలేదంట అన్ననే ఇంట్లో అట్లా అని చెప్పి లొల్లి వేసుకొని పోతున్నానంట. నాకు కూడా బాధ అనిపిస్తుంది. అక్క ఎంత కరెక్ట్ అక్క నువ్వు, ఎంత ఎంతవరకు కరెక్ట్ అక్క నువ్వు కూడా చూసుకోవాలి కదా జర. మా అన్నని మా అన్న పొద్దంతా పోయి బయట పోయి కష్టపడేసి వస్తాడు, వీడియోలు చేసుకొని వస్తాడు. అన్న అయితే ఆడ ఫోన్ మాట్లాడుతున్నాడు. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ అన్న అన్న హర్ష నీకు ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం బాధగానే ఉంది. ఈ హస్బెండ్ వైఫ్ మధ్యలో గొడవలు కామన్ కానీ అన్న ఇట్లా వెళ్ళిపోతాడు అనుకోలేదు నేను.
ఇట్లా అనుకోలేదు అన్న కూడా ఇంకా అర్థం చేసుకోవాలా, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అంటే మజాక్ ఆడుతుండు అనుకున్నా. అక్క కూడా కొంచెం ఆ అక్క కూడా చూసుకుంటుంది. అంటే అసలు నేను నిజం అనుకోలే, కానీ బ్యాగు ప్యాక్ చేసి బ్యాగ్ ఇచ్చి కారు తాళం ఇచ్చి కారు ఎయిర్పోర్ట్కి వచ్చే వరకు అసలు నాకైతే ఇంకా నమ్మబుద్ధి అయితే లేదు. అన్న ఫ్లైట్ ఎక్కుతుండు, అదే టికెట్లు చూసినాకనే నమ్మబుద్ధి అయింది.
ఎందుకు నమ్మబుద్ధి అయితే మేము టికెట్లు చూసి కూడా మంచిగా మాట్లాడుతున్నాం.
ఈ బ్యాగులు ఎయిర్పోర్ట్ దాకా వచ్చేసినాం, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి.
ఎయిర్పోర్ట్ వచ్చేసినాము. అన్న కూడా టెన్షన్ టెన్షన్లో ఫోన్లో మాట్లాడుతున్నాం.
ఎయిర్పోర్ట్ దీన్నే కాదు యూట్యూబ్లో కొట్టినా వస్తుంది.
అన్న వెళ్ళిపోతే మనకి కొంచెం ఎట్లుంటుందిరా Babbu. రోజు మేము అంటే రాగానే అన్నని అన్నని చూసి అలవాటు అయిపోయింది కదా, అట్లా అన్న లేకపోతే మాకు కూడా మస్తు బాధ అనిపిస్తుంది.
అన్న పోతే బాధ అనిపిస్తుంది. పాయింట్లు కొడుతున్నాను.
పాయింట్ పాయింట్లు అని కాదు బాధ, రోజు అన్నతో స్పెండ్ చేసి అన్న మా దాంట్లో అన్న తిట్టినా ఏం చేసినా మాకు అన్న ఉండడం అలవాటు అయిపోయింది కదా. సో సడన్గా అన్న వెళ్ళిపోతుంటే కొంచెం బాధ అవుతుంది. నీకైతే లేదారా? నాకే ఇట్లుంటే నీకెట్లా ఉండాలిరా?
ఇప్పుడు సడన్గా వరల్డ్ వార్ త్రీ అయినా చి వరల్డ్ వార్ త్రీ అయినా వాళ్ళ బాధ వాళ్ళకే ఉంటుంది అనేది.
అలా చూడాలి
రే ఎప్పుడు లొల్లే చేస్తావా అరికా మాట్లాడా?
కొంచెమన్నా కొంచెమన్నా బాధపడండి, అన్న వెళ్ళిపోతున్నాడు.
అన్న వెళ్ళిపోతే ఈడ మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ ఆమెకి
పోనీ పోనీ చి కానీ ఎంత కరెక్ట్ అక్క కూడా ఇట్లా చేసుడు చాలా తప్పు,
అరే మరి అరే హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు అయితే రా, నువ్వు ఉట్టి అక్కనే అది చేయొద్దురా Babbu.
చాలా తప్పు. అక్కనే అంటా నేను, అన్న మా అన్న
అన్న అందరికి అన్ననే రా. ఇప్పుడు అన్న వాళ్ళ వైఫే కాదురా అక్క కూడా, అక్క వాళ్ళ వైఫే కాదు, అన్న వాళ్ళ వైఫే.
అక్క నీకేమో పెట్టింది, మందు పెట్టింది నీకు అక్క. అక్క పాస్ట్ పాస్ట్ ఇచ్చినట్టుంది నీకు అక్క.
ఈమెకి పెట్టు.
ఇప్పుడు లేడీస్ బాధ లేడీసే చెప్తారు. అరే ఒక మాట చెప్పు, అక్క ఇంట్లో పిల్లల్ని చూసుకుంటుంది, ఎందుకు ఏడుస్తున్నావు?
లేడీస్ అయితే
ఏం
అగో
సింగిల్ కూడా
కాదు
అన్న పోతున్నా అని చెప్పి బాధపడుతున్నా.
అన్న ఇప్పటికి మొత్తానికి కాదు పోయేది, ఓ మూడు రోజులు ఏడోకి ఏడోకి
వచ్చేస్తారులే, జర కోపం తగ్గగానే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు కాగానే వచ్చేస్తారు.
అన్నీ జర మాకు కూడా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
మాకు కూడా బాధ అవుతుంది కానీ మేము ఏడుస్తే మమ్మల్ని కూడా ఆడోళ్ళు అంటారని గమ్మన అయిపోయాం.
కానీ
కానీ మొగోళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, మొగోళ్ళు కూడా ఏడుస్తారు, అది కొంచెం అర్థం చేసుకోవాలా.
వీళ్ళు అందరూ పోతలేరు, నాకు తెలిసి ఎందుకు ఏడుస్తారు వీళ్ళు జరా.
అరే మనం లాస్ట్ ఒకసారి ట్రై చేద్దాం అన్న ఆపనికి ఆపనికి
ఏంటి అంటే నువ్వు అన్ని ఇష్టంని చెడగొడుతున్నావు.
ఏడాపుతావు నువ్వు? ఎయిర్పోర్ట్కి వచ్చి ఏడాపుతావు?
ఇష్టం అంటే ఇట్లా దూరం అయిపోతుంటే దూరం చేద్దామా?
పోయి ఏరోప్లేన్ ముంగడ కూర్చో.
ఏం చేద్దాం చెప్పు.
అరే ఒకడు పట్టుకుని చూడు ఏరోప్లేన్ ఇట్లా.
పట్రా నువ్వు చెప్తే తింటాడు రా, పట్ట అంటున్నావు పోయి ఆపరా పోయి, నువ్వు చెప్తే తింటాడు. అరే ఇంత సీరియస్ దాంట్లో జోకులు చేస్తుండు. ఇంకో బ్యాగ్ ఇచ్చిండ్రా, బ్యాగ్ వెయిట్ ఉంది
మనము కష్టమైన సుఖంగా అనుభవించాలని చెప్పి నేను కూడా జర బాధను కూడా నవ్విస్తున్నా అందరిని.
అంతే. కరెక్టే, అది కరెక్టే కదా. అన్న వెళ్ళిపోయిన తర్వాత మనం మళ్ళీ రేపటి నుంచి ఎవరు ఎట్లా రా. అరే అయిపోరా బై నువ్వు అన్న నాపు అంటే సరే నువ్వేరా బై, నువ్వే నువ్వే అట్లా అంటారు అనుకో.
ఉన్నా కదా నేను మీకు అన్న తర్వాత నేనే, చి అన్న తర్వాత అన్న తర్వాత అక్క, అక్క తర్వాత నేను.
అన్న తర్వాత ఎందుకు అన్నను ఉండని అంటున్నాను.
సో ఇప్పుడైతే మన అన్న అయితే ఖాళీ అయ్యిండు.
చలో అన్నను కూడా కరెక్ట్గా అనుకుందాము ఒకసారి.
అన్నని నువ్వు ఎందుకు అక్కతో లొల్లి పెట్టుకున్నావు?
ఏంది అన్న అన్న ఒక్క నిమిషం ఆగానా?
అరే అక్క కూడా తెలియదు పోతున్నట్టు
అద్దం గురించి పోతున్నా, తెలియదు ఆమెకు నేను పోతున్నా అని. ఈ వీడియో పెట్టి మళ్ళీ లొల్లి పెట్టు.
ఎందుకు? అరే ఎందుకు చెప్పానా నువ్వు
లొల్లి కాదన్న.
ఏడుస్తున్నావు నువ్వు వెళ్ళిపోతున్నావు
ఏడ్చిందామే
ఏడిపిస్తారు ఇట్లా అని.
ఆమెతో మంచిగా ఉండుర్రి, ఆమెకు మంచిగా చూసుకోరు ఇంటి దగ్గర.
అన్న. మరి మేమన్నా వదిలేసి వెళ్ళిపోతున్నావు అన్న మమ్మల్ని అన్న.
నేను పోయి ఓవర్. అరే ఇట్లా చాలా మంది వదిలేసిపోయారు.
అవునా నువ్వు ఇప్పుడు ఎప్పుడు వస్తావు అన్న?
ఏడిది ఏడిచి మనసు గట్టిగా అయిపోయింది అది.
గట్టి మనసు అది.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా అనుకో, నేను మాట్లాడకుండా ఇట్లా ఇంట్లో ఉన్నా అనుకో, నాకు ఎట్లనో అనిపిస్తుంది ఆమె మాట్లాడకపోతే.
అన్నతో లాస్ట్ దాకా నేను తప్ప ఇంకొకరు ఉండరు.
ఏంటంటే ప్రేమ ఎంత ఉంది అని నేను చెప్తే చెప్తే అర్థం చేసుకుంటలేదు. ఏం
అన్న నువ్వు వీడి దాకా వచ్చి ప్రాంక్ చేస్తలేవు కదా మా మీద.
ప్రాంక్గా సీరియస్ పోతున్నా. ఇగో టికెట్ కూడా బుక్ చేసేసిన నేను డైరెక్ట్ రేపు ఆడనే ఉంటా చూడు ఖాళీ.
అట్లే
సో నేను ఎప్పుడు ఒక్కొని పోను, కానీ అర్జెంట్ అర్జెంట్ మార్నింగ్ పొద్దున నేను కోపంతో టికెట్ బుక్ చేసుకున్నా వెళ్ళిపోతున్నా.
ఎంత కోపం అంటే అక్కతో మాట్లాడవా? ఇర్ఫాన్ ఉన్నాడా నాకు, సల్మాన్ ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు.
మేము
ఉన్నాడు బాధ అనిపిస్తుంది నాకు కూడా. వాళ్ళకు ఇర్ఫాన్ గాడు అయితే చాలా గుర్తొస్తాడు. సో అరే నేను పోతున్నప్పుడు ఏడవకరా Babbu, నేను emotional అయిపోతా.
Babbu ప్లీజ్ రా రే. ఆడు నువ్వు వెళ్ళిపోతే నువ్వు అలా ఫ్రెండ్తోని ఎంజాయ్ చేద్దామని
నేను నేను ఎప్పుడైనా నేను అనుకుంటా వీడు బాధపడతాడేమో బాధపడతాడేమో అని. అసలు ఎప్పుడు బాధపడాడు, ఏ ఏడవాడు.
ఒక్కసారి అని ఏడుస్తారా? మళ్ళీ ఏమన్నా అంటే అన్నా అన్నతో నేనే అంటా అన్న.
ఒకసారి ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి పోయినాం. ఇంటర్వ్యూకి పోయినప్పుడు అప్పుడు ఏడిచిండు. అప్పుడు నా వీడు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. Babbu వాడు ఏడుస్తే, ఎవరు ఏడిచినా ఏడుపు రాదు. మా భార్య Babbu ఏడుస్తే ఏడుపు వస్తుంది. కానీ ఆమె నాతో మాట్లాడతలే, అదే కోపంతో వెళ్ళిపోతున్నా. ఆమెకు తెలియదు, ఇంకా కోపం అవుతుందేమో.
ఓ అంటే ఇంకా కోపం అవుతుంది అన్న. కొట్లాడేదన్నా ఏదో అస్సం గిస్సం పోతే ఏం కాదు, కానీ గోవా పోతున్నా అంటే ఎంజాయ్ కాదన్నా.
ఇప్పుడు ఏం చచ్చిపోమంటారు ఏంది? నేను కొంచెం ఏదో నాకు ప్రశాంతం కావాలని పోతున్నా. నేను ఏ ఒక పని మీద పోతున్నా, అట్లనే పని ఉందాడా నాడు. Hi hi,
అరే హాయ్ బ్రో, నువ్వు కూడా ఉన్నావా ఇక్కడే?
ఏం చేస్తున్నావు?
అందరు చెప్పి
అరే ఎందుకు కొడుతున్నావు?
అక్క అక్క నమ్మలేదు అసలు అన్న వెళ్ళిపోతుండంటే. ఇప్పుడు ఎయిర్పోర్ట్ వచ్చినాక ఇప్పుడు అక్క ఒకసారి లైవ్ వీడియో కాల్ చేసి చూపిస్తాము.
తెలియదు, బయటికి ఇట్లా నవ్వుతున్నా కానీ నాకు నేను కూడా బాధ అనిపిస్తుంది.
చూద్దాము. బాధ అందరికి ఉంటుంది రా, ఎందుకు ఉండదు.
అన్నకు కూడా బాధ ఉంటుంది, కాకపోతే బయట పెడతలేడు అన్న. ఎందుకంటే అన్న స్టోన్ హార్టెడ్ కాదు లెక్క బిహేవ్ చేస్తాడు.
అక్కకైతే వీడియో కాల్ చేస్తున్నాము, ఇందాక చేస్తే లేపలేదు.
ఇందాక చేస్తే లేపలే.
మళ్ళీ ఒకసారి చేద్దాం రా భయ్. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో మీరు ఎందుకు చెప్పలే అంటే మనం ఏం చెప్తాము. ఏమేమి వస్తుంది లేపలేము రా. అరే ఊక తక్కువైపోయింది, క్షమించు అన్న పోతున్నాను. మొత్తం లేపలేదు అక్క.
హలో
అక్క
హలో, ఇక మొత్తానికి ఇంటికి రాడంట. ఇక నువ్వు నువ్వు కూడా అర్థం చేసుకోవాలా అక్క జరా. ఇక మొత్తానికి ఇంటికి రాడంట.
చూపిస్తా. నువ్వు నువ్వు కూడా ఉండే ఉండే కాడ ఉండాలి అక్క. నువ్వు కూడా నువ్వు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఖాళీ పిల్లి లొల్లులు.
బిస్కెట్లు కాదక్క, మేము ఎయిర్పోర్ట్కి వచ్చినాం అక్క. ఎయిర్పోర్ట్ ఇంకో
మేము ఎయిర్పోర్ట్కి వచ్చినాము. సరే నువ్వు అట్లనే అనుకో, ఆయన మొత్తానికి రాడు, అట్లనే ఉండు. ఇద్దరు పిల్లలు,
ఒకసారి లా మాట్లాడక ఒకసారి నిజంగా నువ్వు అడగక్క. అన్న మాట్లాడతలేడు, ముఖం కూడా చూస్తలే అంటుండు డైరెక్ట్.
నీ ముఖం కూడా చూడబోదు అవుతలేదంట.
పోతే పోని అంటావేమక్క?
పోతే పోయి నీకు ఇట్లనే ఉంటుంది.
అయ్యా అక్క, అక్క ఒకసారి నువ్వన్నా చెప్పక్క, అన్నా చెప్పానా ఒక మాట చెప్పానా? నువ్వు అట్లా వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లో ఏం చేస్తున్నా అంటుండు గంగు.
రైల్వే స్టేషన్ కాదు,
వీళ్ళకి ఇట్లనే ఉంటుంది. చూడు మేము ఇంత ఇక్కడ ఇంత సీరియస్గా
చూడు
పోయినాక తెలుస్తుంది.
మాట్లాడుతుంటే వాళ్ళకి టైం పాస్ అనుకుంటారు.
అన్న చూడు ఏమంటుండు, పోయినాక తెలుస్తుంది నా వాల్యూ అంటుండు.
పోయినాక తెలుస్తుంది, నాకు తెలుస్తుందా నన్ను ఉన్నా నీ వాల్యూ తెలిస్తే పోయినా నా వానికి వాల్యూ తెలుస్తుంది. మేము మేము ఎంత కొట్లాడుకున్నా మేము మేమే ఇద్దరము అంతే. మా అన్న నాకు నేనే, నేను అన్న గురించి ఎంత చెప్పినా అది పనికిరాదు, అన్న నా గురించి ఎంత చెప్పినా అది పనికిరాదు. మేము ఇద్దరం ఇద్దరమే, ఇద్దరి మధ్యలో ఎవరు రారు, రాలేరు, వచ్చినా కూడా ఉండలేరు. అమ్మ అంతే.
ఫస్ట్ అన్న పోతుండ్రా తర్వాత రా ఇది అన్న పోతుండ్రు.
పోనీ అన్నను కూడా జర పని పైన పోతున్న అర్థం చేసుకోవాలా మనం కూడా. లోపల ఎంత లోపల ఎంత బాధ ఉన్నా దాచిపెట్టుకొని నవ్వుపించుకుంటా.
లేదు నిజంగా పని మీద పోతున్నా అంటే కొంచెం మొక్కోరి మంచి పనికే పోతున్నా, అది సక్సెస్ కావాలని కోరుకుంటున్నా నేను. మీ అందరి బ్లెస్సింగ్ ఉంటే ఎప్పటికీ నేను మీ అందరికీ ముందు నేను చేసే ముందర నేను మీ అందరికీ చెప్తా. సో అట్లనే ఇది కూడా చెప్తున్నా, కొంచెం బ్లెస్ చేయండి, ఈ వర్క్ జల్దీ అయిపోవాలని. విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఆల్రెడీ మొత్తం ఆడ ఉంది, అది నడుస్తలేదు. సో మనం తీసుకొని నడిపించే పని ఉంది. సో అట్లా అని చెప్పి పోతున్నా. అండ్ ఇంట్లో కూడా ఈ కొట్లాట అయింది కదా, రెండు కలిపేసి ఒకటేసారి అయిపోతుంది. ఆమెకి కోపం, ఇక ఏం చేస్తాం, ఈయననే ఈయన వల్ల ఆ పని దొరికింది. ఆ దొరికితే మనోనికి కమిషన్ అనమాట.
ఏ కమిషన్ ఏమొద్దన్నా నాకు,
మళ్ళా
పార్ట్నర్షిప్ అడుగుతున్నావులే.
పార్ట్నర్షిప్ కూడా ఏమొద్దు,
ఇలా పోవాలా? పోతున్నా నేను, బాయ్ బాయ్ రా, వస్తా. మొత్తానికి ఏడబోతా ఎప్పుడు ఇల్లు ఇల్లు తప్ప ఇంకా ఏడబోతా. బాయ్. ఏడవక ఏడుస్తున్నావా?
బాయ్.
అరే ఫీల్ అయ్యి
అలవాటు అయిపోయిందన్న నీతోని.
అన్నా నడు పోదాం.
రోజు పొద్దున టైంకి వచ్చి రాకపోయినా అన్న నీ తిట్లు కూడా అలవాటైనా అన్న మాకు.
అలవాటు అయిపోయింది, టైంకి రావాలి. అలవాటు అయిపోయి ఈడగా చెప్పు, తినేదాగల అలవాటు అయిందంటారు, నువ్వు లేనిది ఉండలేమంటారు.
లేదన్న తిట్లు గిట్లు అన్న.
తినే తినేదాగల ఇంకా.
అన్నా నడు, ఫ్లైట్కి టైం అవుతుంది, జల్దీ నడు.
బాయ్, నిజంగా పోతున్నా బాయ్, నిజంగా నా ప్రాంక్ కాదు.
ఏమైందిరా ఏడుస్తురా?
బాయ్.
వచ్చేస్తా నేను మళ్ళీ వచ్చేస్తా. ఆమె ఎప్పుడు మాట్లాడతావు?
जा रहे हैं सच्ची में? టికెట్ చూపించినావా అన్న?
आप बाहर आइए ना, बहुत बहुत जब चल जाएंगे।
जा रहे అన్నా. ఈడది అంత ఈడు ఈడు అసలు అలవ్ కూడా లేదంట, ఎలగొడుతుర్రు మమ్మల్ని.
ఓన్లీ ప్యాసింజర్ ప్యాసింజర్ ప్యాసింజర్స్
అన్న వెళ్ళిపోయినాక చూడండి మా పరిస్థితి ఎట్లయింది. అన్న ఉన్నంత వరకు ఏమనలేదు. అరే ఏంద్రా ఇది, అరే అన్న ఉన్నంత వరకే
చెట్టు ఉన్నంత వరకు నీళ్ళ.
బాధపడకు అని చూసి ఒకసారి చూడది. బాధపడక వస్తాడు రా, వస్తా అన్నాడు కదరా, పని మీదనే పోతుండు కదా, ఎందుకు బాధపడుతున్నావు అన్న. అర్జెంట్ మళ్ళీ ఫోన్ చేసి నేను ఒకసారి రమ్మని అర్జెంట్ వచ్చానే చెప్తుండే ఏమి వాడు ఉండు అన్నాడు.
అరే మళ్ళీ ఎందుకు ఉరికొస్తుంది?
ఇటు దగ్గర రానిస్తలేరా నన్ను, వెళ్ళిపోగా నిలగొట్టి ఇడికి మమ్మల్ని. అన్న ఇక్కడ చూడను అన్న, దేనికోసం అర్జెంట్ రమ్మన్నాడు మళ్ళీ. అన్నా ఏమైందన్నా?
Car parking.
Car parking, bye bye.
వాళ్ళు ఈ రోజు ఇక్కడ.
Car car parking చూపి చూపి కార్ పార్కింగ్కి అంటే మా దగ్గర పైసలు ఉన్నాయా లేదా అని, అంటే ఉండే కదా
చెట్టేస్తాడు.
కానీ ఒక ఇలా ఏ ఆతృతంతో ఉరికొచ్చిరంటే అది రిటర్న్ వచ్చేస్తుండేమో అని చెప్పి ప్లాన్ చేసిండేమో అని ఉరికొచ్చిర్రు ఆతృతంతో.
కార్ పార్కింగ్ కూడా ఉంటాయో లేదో అని చెప్పేసి మాకు పైసలు ఇయ్యనికి వచ్చిండ్రు. కాదు అది కూడా ఇది చూడు, కార్ దగ్గర పార్కింగ్కి మా దగ్గర ఉన్నాయో లేదో అని కూడా ఇచ్చి పోయిండు అంటే నిజంగా అసలు ఎంత బాధ విషయం మీద అంటే.
ఏ కాదు.
అవును, చాలా బాధ.
అన్న వెళ్ళిపోయిండు చాలా బాధపడుతున్నా నేను. ఐదు వందలు ఇచ్చిండని బాధపడుతున్నా. ఇప్పుడు ఛాయకి
రే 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 ఏంట్రా ఇది?
పాపం ఆయన తప్ప ఎవరు బాధపడతలేరు ఈడ.
నువ్వు కూడా పడతలేవు మరి.
నువ్వు వచ్చినావా?
బాధపడుతున్నా.
ఈమె వచ్చిందా?
గ్యాప్ దొరికితే స్టార్ట్ అవుతుంది, గ్యాప్ దొరికితే స్టార్ట్ అవుతుంది.
ఆయన ఏడుస్తున్నా చెప్తున్నా.